అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి అనే డిమాండ్లు పెరుగుతున్నాయి. ఒక వారం రోజుల కిందటే, మేబీ ఒక 4 రోజుల కిందటే నేను ఒక వీడియో చేశాను మన ఛానల్లో. అంతకుముందు మరో సోషల్ మీడియా యూట్యూబ్ వేదికగా ఒక వీడియో వచ్చింది. అంతకుముందు ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఈ సబ్జెక్ట్ని ఇండైరెక్ట్గా ప్రస్తావించారు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా దూసుకెళ్తున్నారు, బీజేపీ అండతో ఆయన చెలరేగుతున్నారు, ఒక స్థాయికి వెళ్తున్నారు, నిర్ణయాలు అన్నీ కూడా ఆయనగా ఉంటున్నాయి, అన్ని శాఖల్లో వేలు పెడుతున్నారు, లోకేష్ గారు మాత్రం తండ్రి చాటును బిడ్డలా ఎదగలేకపోతున్నారు అని ఏబిఎన్ రాధాకృష్ణ గారు 2 వారాల కిందట ఇచ్చిన కొత్త పలుకు యొక్క మంటలు కొనసాగుతూ వస్తున్నాయి. లోకేష్ గారికి కూడా డిప్యూటీ సీఎం ఇవ్వాలి, డిప్యూటీ సీఎం ఇవ్వాలి, అప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారితో ఈక్వల్గా ఉంటారు, నిర్ణయాధికారం ఉంటుంది, పవర్స్ ఉంటాయి అని అనుకుంటున్నారు. ఏమంటే డిప్యూటీ సీఎం అయితేనే పవర్స్ ఉంటాయా? సీఎం కొడుకుగా ఉండవా? మంత్రిగా ఉండవా? లోకేష్ గారికి ఉండవా? ఉంటాయి. లోకేష్ గారు కూడా అన్ని శాఖల్లో వేలు పెడుతున్నారుగా, లోకేష్ గారి టీం కూడా అన్ని శాఖల్లో వేలు పెడుతున్నారుగా. సో కాకపోతే డిప్యూటీ సీఎం అనేది పవన్ కళ్యాణ్ గారికి ఈక్వల్ రేంజ్, ఈక్వల్ పవర్స్ ఇచ్చామని క్యాడర్కి సంకేతం ఇవ్వడానికేమో. అయితే ఇప్పుడు మళ్ళీ చర్చకు ఎందుకు వచ్చిందంటే, ఈరోజు టీడీపీ ముఖ్య నాయకుడు, కడప జిల్లా అధ్యక్షుడు, పోలిట్ బ్యూరో మెంబర్ కూడా ఆయన శ్రీనివాసరెడ్డి గారు, రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు కామెంట్స్ చేశారు. అక్కడ కడప జిల్లాలో జరిగిన ఒక మీటింగ్లో నారా లోకేష్ గారు చాలా కష్టపడ్డారు, క్యాడర్ అందరి కోసం కూడా ఆయన చాలా పనిచేశారు, చాలా త్యాగం చేశారు, ఆయన వల్లనే పార్టీ ఇప్పుడు ఈ రేంజ్లో ఉంది. సో కాబట్టి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి, ఆయన అన్ని విధాల అర్హుడు, ఇది పార్టీలో అందరి డిమాండ్ అని చెప్పి ఆయన చాలా కీలక విషయాన్ని ప్రస్తావించారు. దాంతో ఇది మరోసారి చర్చనీయాంశమైంది. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అనే ఈ అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఇన్నాళ్ళు సోషల్ మీడియా వరకు మాత్రమే పరిమితమయ్యి, మీడియాలో వచ్చిన ఊహాగానాల వరకు మాత్రమే పరిమితమైన ఈ చర్చ ఈరోజు ఒక నాయకుడి ద్వారా వచ్చింది, ఆ పార్టీలో ఒక సీనియర్ నాయకుడి ద్వారా బయటకు వచ్చింది. దీనిలో మేబీ అంతర్గతంగా కొన్ని ప్రణాళికలు ఉంటే ఉండొచ్చు. ఫస్ట్ వాళ్ళ అనుకూల మీడియాల ద్వారా చెప్పించి, ఆ తర్వాత వాళ్ళ నాయకుల ద్వారా చెప్పించి, ఆ తర్వాత మీడియా ప్రజల కోరిక మేరకు, నాయకుల కోరిక మేరకు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం ఇస్తున్నాము అని మేబీ పార్టీ నిర్ణయం తీసుకుంటే తీసుకోవచ్చు కాక. అంటే వాళ్ళ మనసులో ఉన్న కోరికని ఆ విధంగా క్యాడర్ ద్వారానో వాళ్ళ అనుకూల మీడియాల ద్వారానో చెప్పించుకొని అలా పదవి తీసుకుంటే తీసుకోవచ్చు కాక. మేబీ అదే ఒక ప్లాన్ అయ్యి ఉండొచ్చు. అయితే జనసేనను నొప్పించకుండా, పవన్ కళ్యాణ్ గారిని నొప్పించకుండా ఉండాలి అంటే ఈ మార్గం ఎంచుకున్నారేమో. అదిగో మాకని కాదు, మాకు మేముగా తీసుకున్నది కాదు, ప్రజలు అడుగుతున్నారు, ప్లస్ మా క్యాడర్ అడుగుతున్నారు, మా నాయకులు అడుగుతున్నారు, కాబట్టి తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పొచ్చు. మేబీ అది నాణ్యానికి రెండో వైపు అనుకోవచ్చు. లేదా ఒకటి మాత్రం నిజం, లోకేష్ గారికి అర్హత ఉందా లేదా అంటే అర్హత ఉంది. లోకేష్ గారు దానికి సమర్థుడా కాదంటే సమర్థత ఉంది. లోకేష్ గారు గతంలో మంత్రిగా పనిచేసినప్పుడు కొన్ని అవార్డులు వచ్చాయి, అన్ని సబ్జెక్టులు తెలిసిన వ్యక్తి. ఆ తర్వాత పార్టీ ఓడిపోయినప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత కూడా పార్టీ క్యాడర్కి బాగా దగ్గరయ్యారు.
తను కూడా యాజ్ ఎ లీడర్ కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యారు. కాబట్టి లోకేష్ గారికి ఆ అర్హత ఉంది, ఆ సమర్థత ఉంది, ఆ సబ్జెక్ట్ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండగా మళ్ళీ లోకేష్ గారిని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఈక్వల్గా డిప్యూటీ సీఎం అని చేయడం వలన ఏమైనా ఇద్దరి మధ్య ఏమైనా చిన్నపాటి గ్యాప్స్ వస్తాయేమో, లేదా జనసేన పార్టీ క్యాడర్ డైజెస్ట్ చేసుకోలేరేమో, పవన్ కళ్యాణ్ గారి గౌరవం తగ్గించినట్టు అవుద్దేమో, పొత్తులో ఏమైనా చిన్నపాటి లుకలుకలు వస్తాయేమో అనే అక్కడక్కడ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అది ఆల్మోస్ట్ వాస్తవమే. ఎందుకంటే నేను మొన్న 3 రోజుల కిందట ఒక వీడియో చేశాను లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అని. దాని కింద జనసేన పార్టీ కామెంట్స్ చూస్తే నాకు అనిపించింది, ఎస్ జనసేన పార్టీ వాళ్ళు లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడాన్ని యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు దాన్ని ఒప్పుకోరు అని అర్థమైంది. అలాగే దాని కింద టీడీపీ వాళ్ళు చేసిన కామెంట్స్ చూస్తే అర్థమైంది, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఖచ్చితంగా ఇవ్వాలి, ఆయనకు ఆ సమర్థత అర్హత ఉన్నాయి అని టీడీపీ క్యాడర్ భావిస్తున్నారు. జనసేన పార్టీ క్యాడర్ ఏమో అలా ఇవ్వడం వలన పవన్ కళ్యాణ్ గారి హోదా తగ్గించినట్టు అవుద్ది, పవన్ కళ్యాణ్ గారి గౌరవాన్ని తగ్గించినట్టు అవుద్ది, కాబట్టి ఇవ్వకూడదు, ఒకే ఒక్క డిప్యూటీ సీఎం ఉండాలి, అది పవన్ కళ్యాణ్ గారే ఉండాలి, అప్పుడే ఆ స్థాయి హోదా నిలబడినట్టు అనేది క్యాడర్, జనసేన పార్టీ క్యాడర్ వాదన. సో ఇప్పుడు ఇది తిరిగి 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 మీడియా, సోషల్ మీడియా చర్చగా కాకుండా, ఒక గాసిప్గానే కాకుండా, ఒక మీడియా సృష్టి రూమర్గానే కాకుండా ఒక నాయకుడి నోటి నుంచి వచ్చింది కాబట్టి మేబీ రేపో ఎల్లుండో మీన్స్ ఒక 3 నెలల తర్వాత, 4 నెలల తర్వాత, 6 నెలల తర్వాత లోకేష్ గారికి పదవి ఇచ్చి క్యాడర్ డిమాండ్ మేరకు, క్యాడర్ కోరిక మేరకు అని చెప్పినా చెప్పొచ్చు. అయితే దీని మీద పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఎలా ఉంటుంది, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేది ఇంపార్టెంట్. చంద్రబాబు గారు చాలా జాగ్రత్తగా డీల్ చేస్తారు ఇటువంటి విషయాలు, అంత ఏకపక్షంగా నిర్ణయం తీసుకోరు, తీసుకునే అవకాశం కూడా ఉండదు. పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం తీసుకుంటారు, ఈవెన్ జనసేన పార్టీలో కొంతమంది ముఖ్యుల అభిప్రాయాలకు కూడా వాల్యూ ఇస్తారేమో అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.